ఫోజీ, Shahrukhkhan ఫోజీ రాజా. యా, టన్ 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 అట్లా. ఏ.
సో ఇది గైస్, కంప్లీట్గా 1 అవర్ పట్టింది మాకు అక్కడ టైం స్పెండ్ చేసి, అంటే వీడియోస్, ఫొటోస్, దాని తర్వాత మేము చూడడము, ఇదంతా అయ్యేటప్పటికి. దాని తర్వాత మళ్ళీ the same way మేము ఎలా అయితే వెళ్ళామో ఆ ఫారెస్ట్ వేలో అలాగే వచ్చాము, ఎగురుకుంటూ దుంకుంటూ. ఆన్సర్ అయితే లిటరలీ అలాగే వచ్చాడు. అండ్ మేము ఈ హెర్క్యులస్ వెనకాల కదా కార్ పార్క్ చేసింది. సో స్టెప్స్ ఎక్కి అటువైపుకి వెళ్ళాలి. సో అక్కడ కొంచెం బ్రేక్ తీసుకొని కూర్చొని మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయినాము పైకి.
We are done for today. Yeah.
Yes. Done for today.
Oh my God.
Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Bye bye.